విజ్ఞాన్ గారు, డైరెక్టర్ త్రినాథ రావ్ గారు ఏదైతే ఒక హీరోయిన్ గురించి మాట్లాడారో, మన్మధుడిలో మూవీలో మీరు ఇలా ఉన్నారు అండ్ నెక్స్ట్ ఇప్పుడు మీరు ఇలా ఉంటే బాగుండు, కొంచెం ఉన్నారా లేదారా తినండి అని ఆ స్టేట్మెంట్స్ అనేది పా పాస్ చేయడం జరిగింది. దానికి మీరేమంటారు?
సి ధమాకా సినిమా తీసిన తర్వాత త్రినాథరావు మీద గౌరవం పెరిగింది. శ్రీలీలని అండ్ మన రవితేజ గారిని చూపించిన విధానం ఏదైతే ఉందో నిజంగా చాలా బాగుంది. అసలు అలా నిలబెట్టాడు. లాస్ట్ డిసెంబర్లోనే ఇప్పుడు వచ్చినట్టుంది. సంక్రాంతి వరకు ధమాకా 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 అసలు మూత మోగిపోయిందని చెప్పుకోవాలి. తర్వాత ఇప్పుడు మళ్ళీ మజాకా అని వస్తున్నాడు. సందీప్ కిషన్కి ఎప్పటి నుంచో మంచి హిట్ అనేది లేదు. ఈ సినిమాతో మంచి హిట్ వస్తుందేమో అన్న ఒక ఇది కలిగింది నాకు. ఎందుకంటే అంశు రీఎంట్రీ అనేది ఒక పెద్ద సర్ప్రైజ్. అప్పుడు ఎప్పుడో మన్మధుడు ట్వంటీ త్రీ ఇయర్స్ తర్వాత రాఘవేంద్ర మన్మధుడు తర్వాత ఇప్పుడే వచ్చింది అమ్మాయి. ఇక్కడే ఉంటారు ఈ కొండపూడి సైడ్, హఫీజ్పేట్ సైడ్ ఎక్కడో, బట్ ఎప్పుడు బయటికి రాలా, ఇంటర్వ్యూలో ఇవ్వాలా, ఏమీ చేయాలా, ప్రోగ్రామ్స్లోనూ పార్టిసిపేట్ చేయాలా, జడ్జిగా ఎక్కడికి సడన్గా ఒక సినిమా ద్వారా రీఎంట్రీ ఇచ్చేసరికి అందరి కళ్ళు పడ్డాయి. అండ్ ఒక టీవీ షోలో కూడా తను వచ్చిపోతే అరే ఇంకా ఎంత బాగుందో అనిపించింది. ఆవిడ్ని మళ్ళీ ఇంట్రడ్యూస్ చేస్తున్నావు, నెక్స్ట్ మంచి సినిమా తీస్తున్నావు, ఇన్ని బాగున్నప్పుడు అదేంటో ఒక్కొక్కడికి ఒక్కో టైంలో పిచ్చిలేస్తుంది ఏంటో నాకు తెలియదు. కానీ ఈ త్రినాథరావుకి చేతికి మైక్ ఇస్తే వెర్రెక్కింది. నీ ఏడుపేదో ఏడిచి ఆనందం ఏదో తట్టుకొని ఆ సినిమా గురించి రెండు రెండు ముక్కలు చెప్పేసి కొంపకి చేస్తే అయిపోయేది. నిన్నెవడు ఏమీ అనేవాడు కాదు. మైక్ తీసుకొని ఫస్ట్ ఏమో పుష్పని స్పూఫ్ చేసావు. మా రెండో హీరోయిన్ పేరు పేరు పేరేంటి, కొన్ని వాటర్ ఇవ్వండి అని. అవసరమా ఇప్పుడు అల్లు అర్జున్తో టచ్ చేయడం? నెక్స్ట్ సరే టచ్ చేసావు, దానివల్ల నష్టం ఏంటో చెప్తా చూడు. ఆ తర్వాత నెక్స్ట్ ఏం చేసావు, అమ్మాయి అదేంటిది షేపుల గురించి మాట్లాడాడు, సైజుల గురించి మాట్లాడాడు.
బాడీ షేమింగ్ లాంటిది.
అవి మాట్లాడడానికి కూడా అసహ్యంగా ఉంది. Section seventy nine B N S act ప్రకారంగా తన మీద చర్య తీసుకోవచ్చు చెప్పాలంటే. ఈవెన్ మహిళా కమిషన్ కూడా చాలా సీరియస్ అయింది. Of course he has to be arrested for sure. Now ఇప్పుడు నువ్వు వాగిన ఈ వాగుడికి సినిమా అమ్ముడు పోకపోతే ఏం చేస్తావు? ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్లు ఎగ్జిబ్యూటర్లు అంటారు, ఏ ఆ డైరెక్టర్ ఏదో వాగాడంటారా, రేపటి రోజు బాయ్కాట్ సినిమా అంటారు, సినిమాని స్టే విధించండి అని హైకోర్టులో ఏదన్నా వస్తే మనం కొని నష్టపోతాం. ఎందుకైనా మంచి దూరంగా ఉన్నాం. ఇప్పుడిప్పుడే కదా డాకు మహారాజ్తో మనం లాభాలు వచ్చాయి, ఆ గేమ్ చేంజర్ ఏదో ఫ్లాప్ అయ్యి ఇప్పటికే ఏడుస్తున్నాం, మళ్ళీ ఇది ఎందుకు మనకి అనే ఫీలింగ్ వచ్చి ఎవడుగోండు. ఇప్పుడు నష్టం నీకు కాదు ప్రొడ్యూసర్కి. నౌ సందీప్ కిషన్ కంటే న్యూట్రల్ ఫ్యాన్స్ ఉంటారు, అందరు హీరోల ఫ్యాన్స్ సందీప్ కిషన్ సినిమాకి వెళ్తారు సరదాగా. ఇప్పుడు నువ్వు బన్నీని టచ్ చేసి అల్లు అర్జున్ ఫ్యాన్స్ రారుగా నీ సినిమా చూడడానికి. పాపం ఆ హీరోకి ఆ నిర్మాతకేగా నష్టం.
అవును,
ఏం వచ్చి చచ్చింది ఇప్పుడు ఆ ఇమిటేషన్ చేయకపోతే ఏమైంది?
నిన్ను ఇప్పుడు ఆ ప్రదర్శనకు మెచ్చి నీకేమన్నా అవార్డు ఎవడన్నా ఇచ్చాడా? ఓ నీ సినిమానికి ఏమన్నా బజ్ ఏమన్నా క్రియేట్ అయిందా? సినిమాకి బజ్ క్రియేట్ అవ్వడానికి కొన్ని వేషాలు వేస్తూ ఉంటారు, వేయొచ్చు, తప్పలేదు. ఆ బజ్ అనేది పది దిగే టికెట్లు పదకొండు దిగేలా ఉండాలి, పదకొండు దిగే టికెట్లు ఒకటి దిగేలాగా ఉండకూడదు, మైనస్ ఉండొద్దు. వీడు చేసిన పని అలా ఉంది. ఇప్పుడు ప్రొడ్యూసర్కి లాస్, ఏం సమాధానం చెప్తాడు? పరువు పోయింది ఇన్ని రోజులు. మళ్ళీ అన్షూ రీఎంట్రీ అన్షూ రీఎంట్రీ అని ఎవరైతే ఏ హైప్నైతే వాడుకోవాలనుకున్నాడో ఆ ప్రొడ్యూసరు, ఆమె బాడీ షేమింగ్ మీద నువ్వు చేసిన కామెంట్స్ వైరల్ అయిపోయాయి. ఆ పిల్లకి పాపం తలెత్తుకో, ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కావట్లేదు. నువ్వు అంటే ఇబ్బంది పడుతుంది, చాలా ఇబ్బంది పడుతుంది, అయినా సరే అనేసావు. ఎవడు ఎప్పుడు ఎలా వాగుతాడో అర్థం కాదు అసలు. నిజంగా మైకులు ఇస్తే వీళ్ళకి తాగొస్తారో లేకపోతే ఈవెంట్లకి తెలియదు, కానీ it happened. సరే, ఈయనకైతే శిక్ష పడుద్ది. బట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, వీడేదో చేశాడని చెప్పేసి ఆ సినిమాని బాయ్కాట్ చేయొద్దు, తప్పది. ఎందుకంటే అది ఆ ప్రొడ్యూసర్కి బాగా నష్టం, ఆ హీరో కెరీర్కి నష్టం. పాపం రీఎంట్రీ ఇచ్చిన అంశుకి కూడా పాపం అది ఒక మచ్చలా మిగిలిపోతుంది.
ఓకే, thank you Vignan గారు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.